Screen Time చాలా చాలా important. Screen time less than half an hour for kids above five years, zero for kids below five years.
హ్మ్.
So ఎటువంటి పరిస్థితుల్లో కూడా Screen Time అనేది అంత ఈజీగా ఎక్స్పోజ్ అవ్వద్దు, ఎగ్జాక్ట్లీ.
హ్మ్. అలవాటు చేయొద్దసలు.
ఎందుకంటే అది అనదర్ ఎడిక్టింగ్ ఫ్యాక్టర్. స్క్రీన్స్కి ఎడిక్ట్ అయిపోయి మళ్ళీ వాళ్ళని మెల్లిగా అందులో నుంచి బయటికి తీసుకురావడానికి నిజంగా కష్టం.
హ్మ్.
సో మనకు అది అలవాటు చేయకుండా ఉంటేనే బెటర్.
అవును.
దాని తర్వాత మనము రెస్ట్రిక్ట్ పెట్టినా కూడా టైం అదంత ఈజీగా మనకి రాదు.
పాత రోజుల్లో అమ్మమ్మ వాళ్ళు చంద్రుడిని చూపించి తినిపించేవాళ్ళు. ఇప్పుడు ఫోన్‌లిచ్చి తినిపిస్తున్నారు. ఇంకా అది అలా అలా అడిక్ట్ అయిపోతుంది పిల్లలకి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి.
అండ్ ఆ హ్యాబిట్ మంచిది కాదు.
హ్మ్.
దానికి మెంటల్ డిజార్డర్స్ వస్తున్నాయి, attention deficit hyper active disorders, autism spectrum disorders వస్తున్నాయని తెలియడానికి ఐదారు సంవత్సరాలు పట్టింది.
హ్మ్.
అండ్ ముందు ముందు ఇంకేమొస్తాయో మనకి తెలీదు. సో ఇది ఇన్ని సంవత్సరాలు నడిపించిన స్క్రీన్ వల్ల ఇవన్నీ వస్తున్నాయని ఇప్పుడిప్పుడు తెలుస్తున్నాయి. సో ఇంకా స్క్రీన్ ఎక్స్పోజర్తో ముందు ముందు ఇంకేం రానున్నాయో మనం.